వస్తారణయా ఏంట జేది జేబులో పెన్లెస్ పెలో బ్రదరు రండి ఏంటండి ఇదిగా రాసేయడం కాదు ఎంత రాసామన్నది ముఖ్యం ఏంటో లాగేసుకున్నావు పోలీసుల చేతుల్లోంచి గన్ లాక్కుంటేనే దిక్కులేదు పెన్ లాక్కుంటే గిజగిజలాడతావేంటయ్యా అయినా నీ పెన్నెంత ఉంటుంది ఉంటే పది రూపాయలు యాభై ఇస్తా నీకేమైనా అభ్యంతవా యాభైకే దానవా అందుకాదు సార్ మీ తమ్ముడికి పెన్ ఇవ్వాల్సిన అవసరం అది వెంటనే సంపాదించే తీరు చాలా గొప్పదండి రియల్ గ్రేట్ పెన్ పెన్తో కనబడినందుకు నీకు థ్యాంక్స్ ఏమిట్రా జగన్నాథరావు గారు వచ్చారమ్మా జగన్నాథరావు గారు అంటే జగన్నాథరావు గారు అమ్మా అదే ఎవరా లలిత వాళ్ళ నాన్నగారు అమ్మా తప్పుకో చాలా సంతోషం కూర్చోండి మీ గురించి నేను చాలా చాలా విన్నాను నా గురించి ఎక్కువ చెప్పుకోవటం బాగుండదు కానీ మీతో కొన్ని విషయాలు చెప్పక తప్పదు అవి విన్నాక డబ్బు దొరదాయి అనుకోండి లేక నా అభిరుచి అనుకోండి మీ ఇష్టం నేను అమెరికా వెళ్ళినప్పుడు అప్పట్లో గాంధీ గారిని ఐదు లక్షలు పెట్టుకున్నాను గాంధీ కాదు గారి బొమ్మని ఎక్కడ అమెరికాలో కరెక్ట్ హాలీవుడ్ వెళ్ళినప్పుడు ఎలిజబెత్ టైలర్ కరెక్ట్ ఇలా వింత వింత వస్తువులు విచిత్రమైన వస్తువులు కొనటం నాకు సరదా అందుకే మీ దగ్గర యాంటిక్ వాల్యూ ఉన్న కుర్చీ ఉందని తెలిసి అది కొనాలని వచ్చాను ఆ కుర్చీనా అదే ఎంత కావాలో చెప్పండి ఇవ్వటానికి చూడండి జగన్నాథరావు గారు ఆ కుర్చీ మా ఇంట్లో తరతరాలుగా ఉంటుంది మా ముత్తాతలు ఆ కుర్చీలో ఊగారు నవ్వారు నవ్వించారు మనవాళ్లు నాడించారు మనవరాలకు జోలపాడారు మా నాన్న కుర్చీలో కూర్చుని రే అని పిలిస్తే పది తరాల గొంతులు మాకు వినిపిస్తాయి గారు అతని కొత్త నోట్ల పిలపెళ్లాడే వయస్సు ఏదో అంటాడు మీరు కాస్త ఆలోచించి క్షమించండి ఈ ఇంట్లో నా మనసు రంగడి మాట బ్యాలెన్స్ ఉన్నవాడు కాదు మనసులో మంచితనం అనే బ్యాలెన్స్ ఉన్నవాడే నిజమైన ధనవంతుడనే అర్థమైంది జగన్నాథరావు గారు మీరు వచ్చింది కుర్చీ కొనడానికి కాదు అనిపిస్తోంది మీరు ఏదో దాస్తున్నారు చెప్పండి మీ అబ్బాయి రాము ఇతనే కదూ అవును నా ఒక్కగాను ఒక్క కూతురు మీ వాడు ప్రేమించుకున్నాను జగన్నాథరావు గారు వాళ్ళ ప్రేమ వ్యవహారం నాకు తెలియదు మీరు ఆడపల్లివారు వాళ్ళ పెళ్లి విషయంలో ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుందని తప్పకుండా జరిపిద్దాం కానీ ఒక్క విషయం ఏమిటి నేను ఇక్కడికి వచ్చింది మా అమ్మాయిని మీ ఇంటికి కోడలుగా పంపించాలని కాదు మరి మీ అబ్బాయిని మా ఇంటికి అల్లుడిగా తీసుకువెళ్ళాలి పెద్దవాణ్ణి ఇల్లరికం చేసుకోవాలని అంతేనమ్మా అంతే ఏంటండి అంతే తల్లిదండ్రులు పిల్లల్ని అనేది అమ్ముకోవడానికి కాదండి అంతగా కావాలంటే మీరే మటికి రండి మీ కూతురుతో పాటు బాగుందయ్యా వ్యాపారాలు నన్ను రమ్మంటావా బాగుందండి మమకారాలు చంపుకుని వాణ్ణి పంపంటారా కూతురు తప్ప కొడుకులు లేనివ్వండి అల్లుడు నా కొడుకు కావాలని నా ఆస్తులకు వారసుడు కావాలని అనుకున్నాను లక్షలు ఇస్తానన్న ప్రాణం లేని కుర్చీనే ఇవ్వటానికి ఒప్పుకొని మీరు ప్రాణం ఉన్న బిడ్డను మాత్రం ఎలా ఇస్తారు అది గ్రహించే ఈ సంబంధం వదులుకోవాల్సి నాకెందుకమ్మా బాధ ప్రపంచ బ్యాంకు లాంటి నాన్న రిజర్వ్ బ్యాంకు లాంటి నువ్వు బంగారు కను లాంటి వీళ్ళు ఉండగా నాకెందుకమ్మా బాధ అరే నా నీకు ఏకలు లెక్కపరుచుకునే గాని నీ బుర్రలో ఏకంత కూడా గుద్దు లేదు సన్న మనం ఓ కష్టపడి పని చేయకూడదు పని చేస్తున్నట్టు యాక్సింగ్ చేయాలి మన ఇద్దరికి జైల్లోకి రాగానే షెరో షీపీ ఇచ్చారా మరి ఇప్పుడు నీ చూడు నా చూడు నాది చేతిలో పెట్టేప్పుడు అట్టుందో ఇప్పుడు కూడా నా షీపి అట్టాగే ఉంది కాబట్టి దీంట్లో నీతి వాక్యం ఏంటి అడిగినంత మాత్రంతో ఏటా ఎలా వచ్చారు తమరు ఫుడ్ తింటున్నారా కాదు గడ్డి ఎంత నీకేం కావాలి మాకు అర్జెంట్ గా డాక్టర్ కావాలండి రాగో ఏం లేదండి నువ్వు రోజు కా నేను చెప్తున్నా కదా ఏం లేదండి వీడి గురించి పాప వీడికి రెండు రోజుల నుంచి ప్రాబ్లం అనుకుంటానంటే చేత్తో పట్టమే తెగ కొట్టుకుంటున్నాడండి అంటే కొట్టుకోక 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 అదేంటండి సరే అట్టగ బయటకు వస్తుంది కదా ఇంకా కొడితే ఫ్రీ అవుతుంది మేము కూడా సాయం చేసామండి అదేంటండి అదిగో టైప్ లో ఇంకా పోతే నిన్న నుంచి కళ్ళు కళ్ళుగా ఓ కట్ చేసుకుంటున్నాడండి అదేంటండి అదిగో టైప్ లో బయట ఇకపోతే గజ్జలు అండి మీరు గోకి గోకి గోకితే ఇది పుల్లర టైప్ లో పౌడర్ వస్తుందండి జీవితంలో తిండి అంటే విరక్తి పుట్టించాడు ఏదవ ఒక కప్పుంటే కట్ అంటవా ఇక నీ జన్మలో ఫుడ్ జోలికి పోలేవు దట్ ఇస్ పాపారా ఇంక 봐రా నుమ చడ్డోడి పడే మ్యా బతుకులో బాగుపడాల అనుకునే వాడు నేను మంచోణ్ణా చడ్డోణ్ణా అని ఆలోచించకొడుతోని నా కీప్ చెప్పిందిరా నాకు తెలియక అడుగుతాను అసలు నీకు కీప్ ఎందుకు ఎందుకంటరా మన అందరిలో ఉంచుకోవడానికి ఎద్దుల ఎల్లకాలం బతికే దానికంటే ఆంబోతుల ఆరు నెలలు బతికితే చాలు అది మన ప్రిన్సిపల్ ఆంబోతు జైల్లోనే ఉండిపోతే అక్కడ ఆవు నీ ఏకలు పీకేస్తా అది ఎవరీ కీపు కూతురు కుర్రాన్ని వేసుకుని నీ బస్సు ఎక్కుద్దయ్యా రేట్ ఎంత అవుద్ది ఓ నీ హెడ్ నా కూతురు ఆ కుర్రాడే ఎక్కుతారు మిగతా ప్యాసింజర్లు ఉండరు ఇప్పుడు రేట్ ఎంత అవుద్ది అర్థమైంది వాళ్ళు బస్ ప్యాసింజర్లు కాదు లార్జ్ ప్యాసింజర్లు అనమాట రైడింగ్లు కూడా ఉండవు మూడు వేలు అవుద్ది సరే సరే నీ రేటు నాకు అనవసరం నా రేటు ఐదు వేలు ఓకేనా నమస్తే 不。 నిందిరామిట్రా విడు బయటికి వెళ్ళడం తెలుసు అది వరస మంది చెట్టు కూడా సీజన్ వస్తే పూలు పూసేస్తుంది సీను అర్థమైంది కదా పాదండీ పడుకుందాం టేయ్ నువ్వు గొప్ప చిలిపోడి ఏ గోడ దూకించి తీసుకొచ్చావురా ఆ ఆ అమ్మాయిని చేసుకోవడం మాకందరికి ఇష్టమేగా మళ్ళీ చాటు మాటివా హారాల ఎందుకురే చూసావా వాడు మోహన్ చాటేస్తున్నాడు ఓరే నాన్నా నువ్వు ఆ పిల్లని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలుసురా ఇంట్లో వాళ్ళందరికి నీ ప్రేమ చాటి చెబుదామని అవునా అక్కడికి నేను చుట్టనే ఉన్నాను బాగోతని అయింది దా అయింది కండి ఇక్కడ ఆపే ఏమంటారో ఏంటో జగన్నాథరావు గారు అమ్మాయిగా ఈ పిల్ల ఫోన్ చేసి నన్ను రమ్మంది వెళ్ళాను ఆటో తీసుకురా అంది తీసుకొచ్చాను ఎక్కువంది ఎక్కాను మీ ఇంటికి తీసుకెళ్ళు అంది తీసుకొచ్చాను జరిగిందంతా నాన్నగారు చెప్పారు రాము అంటే ఎంత ఇష్టమో మా నాన్న అర్థం చేసుకోలేదు తన అల్లుడికి డబ్బు హోదా ఉండాలని ఆయన ఉద్దేశం నా భర్తకు ఆత్మాభిమానం ఉండాలని నా ఉద్దేశం అది ఇక్కడ ఉందని తెలిసాక ఎంతో గర్వపడ్డాను మా నాన్నను ఇక్కడికి ఇక్కడికొచ్చాను ఆశీర్వదించండి నా పిల్లలు ఇంతవరకు నన్ను కాదని ఏ పెద్ద నిర్ణయం తీసుకోలేదు అందువల్ల నిన్ను దీవించే ధైర్యం వద్దు ఈ నమస్కారం లొద్దు అబ్బా ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ బంగారు లాంటి మేము ఉన్నామని నిన్నని ఈ రోజు బంగారు గుట్లు పెడుతుందనో బాతులు తీసుకొస్తే ఆశీర్వదించలేండి నాన్న చూడమ్మా వీళ్ళిద్దరి తర్వాత ఇంటికి నేనే పెద్దని నేను ఆశీర్వదించనా మీరు మూర్ఖులని మీ తమ్ముడి అభిప్రాయం చ సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఉపన్యాసాలు ఇస్తారని తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు నా గురించి కూడా ఏదైనా బ్యాటగా చెప్పాడా ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు మాట్లాడాలని ఈ మమ్మల్ని నమ్మించి ఇంట్లో ప్రవేశించి మా మీ ఇంటికి లాక్కుపోతే బంగారానికి గీటు రాయి ఉంటుంది అది ఒకసారి బంగారం అని మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు మీరు కొన్నాళ్ల పాటు గీటురాళ్ళుగానే ఉండండి నాకు పెళ్లి కూడా అక్కర్లేదు ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కొడలుగా స్వీకరించండి మీ నాన్నగారికి నీ మీద ఎంత ఆయన వచ్చినప్పుడే అర్థమైందమ్మా పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ళకంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు ఎంతసేపు అయింది వచ్చి మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది దేవుళ్ళను చూసింది వంద రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు లక్ష్మీదేవికి కేర ఆఫ్ మా చెల్లెమ్మ మా అమ్మాయి ఎంతో అదృష్టవంతరాలు నా తల్లి ఇంట్లోనే ఒక తల్లి తాతమ్మ కూడా కావాలని నా ఆశా